ఫార్ములా వన్ రేస్ మీద ఏసీబీ దర్యాప్తు ఆపేయాలని చెప్పి మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పెట్టుకున్నటువంటి క్వాష్ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టేయడం నిస్సందేహంగా చాలా తీవ్ర పరిణామం. తెలంగాణ రాజకీయాల్లో ఇది ఒక దుమారానికి దారితీస్తుంది. ఇప్పటికే కేసీఆర్ బయటికి రాకపోవటం, కవిత అరెస్ట్ కావటం, కేటీఆర్ కూడా ఈ విధమైన కేసుల్లో చిక్కుకోవటం, వీటన్నిటి వల్ల బీఆర్ఎస్ పరిస్థితి సజావుగా లేదు. ఏ ఎజెండా తీసుకోవాలని కూడా వాళ్ళు ఆలోచిస్తున్న పరిస్థితి. ఇలాంటప్పుడు ఈ ఫార్ములా రేస్లో తనది కాని శాఖ, అది కూడా ఏకపక్షంగా కేబినెట్ నిర్ణయం లేకుండా విదేశాలకు పంపించడం, రిజర్వ్ బ్యాంక్ అనుమతి కూడా తీసుకోకపోవటం, దానికోసం జరిమానా చెల్లించాల్సిన పరిస్థితి, ఆ డబ్బు తిరిగి రాలేదు. ఇన్ని కారణాల వల్ల కేటీఆర్ చేసినటువంటి కేటాయింపు లేదా పంపడం, ఆ డబ్బు పంపడం అన్నది వివాదాస్పదం. అందులో రెండో అభిప్రాయమే లేదు. నేను తెలంగాణ క్షేమం కోసం పంపించాను, ఆ రేసుల వల్ల ఇంత లాభం జరిగింది అని ఎన్నైనా చెప్పొచ్చు. కానీ పద్ధతులు నిబంధనలు పాటించడంలో ఖచ్చితమైనటువంటి ఉల్లంఘన జరిగింది. అది వ్యక్తిగత స్థాయిలో జరిగింది. అప్పుడు మున్సిపల్ శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ నేను పూర్తిగా ఆయన చెప్పాను కాబట్టే పంపించానని ఆయన చెప్తున్నారు. నేను చెప్పాను, నాదే బాధ్యత అని కేటీఆర్ కూడా అంటున్నారు. అటువంటిప్పుడు గుడ్ ఫెయిత్ అంటారు కదా, ఆ మనుషుల మీద నమ్మకంతో కానీ లేకపోతే తప్పు చేయరనే విశ్వాసంతో కానీ చేయటానికి లేదు. ఒకవేళ అదే పార్టీలు అదే నాయకులు ఉంటే ఒకరొకరు సర్దుకోవచ్చు. కానీ పూర్తిగా ప్రత్యర్థి పార్టీ ఒకరినొకరు సవాళ్ళు చేసుకొని తొడలు కొట్టుకొని మీసాలు దూకున్న వాళ్ళు అధికారం చేస్తున్నప్పుడు నేను జైలుకు పంపిస్తాను, ఊచలెక్క పెట్టాలి, ఇలాంటి హెచ్చరికలు వినిపిస్తున్నప్పుడు, రెండవది నేను జైలుకి వెళ్తాను, అక్కడికి వెళ్ళి జిమ్ చేస్తాను, ఏం సమస్య లేదన్న పద్ధతిలో కేటీఆర్ కూడా మాట్లాడున్నటువంటి ఈ నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టు కూడా దాన్ని కొట్టేసిన తర్వాత కనీసం తాత్కాలికంగా అయినా ఉపశమనం ఇవ్వండి, అరెస్టు నుంచి చేయకుండా అని అడిగినా నిరాకరించిన తర్వాత కేటీఆర్ ఖచ్చితంగా న్యాయపరమైన చిక్కుల్లో పడినట్టే చెప్పాల్సి ఉంటుంది. కనీసం 5 అంశాలు కనిపిస్తున్నాయి. ఒకటి, మంత్రివర్గ ఆమోదం లేకుండా చేయడం. రెండోది, వ్యక్తిగతంగా చేయటం. మూడవది, రిజర్వ్ బ్యాంక్ అనుమతి తీసుకోకపోవటం. నాలుగవది, ఆ డబ్బు రాకపోవటం. ఐదవది, జరిమానా చెల్లించాల్సి రావటం. వీటికి తప్పకుండా ఏదో జవాబుదారీతనం ఉండాలి కదా. నేనేమో అవినీతి చేయలేదు, నాకు అందలేదు అని ఆయన చెప్తున్నారు. ఈరోజు హరీష్ రావు కూడా చెప్తున్నారు. అది నిజమేనా కాదా? రెండోది, ఆ డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడికి పోయింది అన్నటువంటి అంశాలు సెక్షన్ 409 తప్పకుండా అప్లై అవుతుంది, అన్వయిస్తుందని చెప్పి నిపుణులు చెప్తున్నారు, 13(1)(a) అన్వయించకపోయినా కానీ. ఈ పరిస్థితుల్లో హైకోర్టు కూడా తను పరిశీలించి తుది తీర్పిచ్చే వరకు కొంత ఉపశమనం కల్పించింది. కానీ ఈ లోపల కూడా పూర్తిగా సమర్థించుకోవటము తప్ప ఇంకా కొత్త వాదనలు, కొత్త ఆధారాలు ఏమీ తీసుకొచ్చినటువంటి పరిస్థితి లేదు. అధికార యంత్రాంగం మొత్తం మాకేం సంబంధం లేదు, ఆయన చెప్పారు కాబట్టి చేశాము అని వాళ్ళు అంటున్నారు. సో ఈ పరిస్థితుల్లో చట్టపరమైనటువంటి పర్యవసానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నిన్న కూడా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కేటీఆర్ జైలుకు వెళ్ళక తప్పదు అని ఆయన ప్రకటించున్నారు. రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు అన్నారో ఇంకా మనం చెప్పడానికి అవసరమే లేదు. కాబట్టి తప్పకుండా ఆయన అరెస్ట్ చేయడానికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుంది. టార్గెట్గా ఉన్నారంటంలో కూడా ఏం సందేహం లేదు. ఇప్పుడు ఆయన ముందు రెండే మార్గాలు, ఒకటి సుప్రీంకోర్టుకు వెళ్ళి ఈ లంచ్ మోషన్ ఇట్లాంటి వాటి ద్వారా క్వాష్ పిటిషన్ వేస్తూ ఉపశమనం అడగటం. హైకోర్టు కూడా కాన్స్టిట్యూషనల్ కోర్టే, ఉన్నత న్యాయస్థానం పరిశీలించి చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు అంత ఆఘమేఘాల మీద జోక్యం చేసుకుంటుందా లేదా అన్నది ప్రశ్నార్థకం. ఇంకా రెండోది ఏసీబీ కోర్టులోనే ముందస్తు బెయిల్ తెచ్చుకోవటం. ముందస్తు బెయిల్ అంటూ అడిగితే అప్పుడు ఇంతవరకు అరెస్ట్ అయితే ఏం పర్వాలేదు, జిమ్ చేస్తాం అది ఇది చేసినటువంటి రాజకీయ వ్యాఖ్యలు బెడ్స్ కొట్టేటటువంటి అవకాశం ఉంది. కానీ ఏదైనా ఇప్పుడు చేస్తారేమో, ఆఖరికి మీడియాతో మాట్లాడతారన్నది కూడా మాట్లాడకుండా హరీష్ రావు మాట్లాడటం మనం గమనించాం. మేము న్యాయ సలహాలు తీసుకుంటున్నాము లీగల్ ఎక్స్పర్ట్స్ దగ్గర, ఇవన్నీ ఆయన చెప్తున్నారు. కాబట్టి రాజకీయంగాను న్యాయపరంగాను ఒక ఇరకాటంలో పడినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇంకోటి ఇంటర్ డిపార్ట్మెంట్, ఒక డిపార్ట్మెంట్ నుంచి కాకుండా ఇంకో డిపార్ట్మెంట్ నుంచి పంపడమే కేసు అయ్యేటైతే కేసీఆర్ పాలనలో అట్లాంటి కేసులు చాలా వస్తాయి. ఇది ఒక ప్రెసిడెంట్గా మారితే ఇంకా అనేక బయటికి తీయొచ్చు అని కూడా కాస్త ఈ విషయాలన్నీ వ్యాపార వర్గాలు కానీ లేకపోతే మీడియా వర్గాలు కానీ చెప్తూ ఉన్నాయి. నేను హెచ్ఎండిఏ ఉపాధ్యక్షుడి హోదాలో ఇచ్చాను కాబట్టి మంత్రివర్గ నిర్ణయం అక్కర్లేదు అని కేటీఆర్ చెప్తున్నటువంటి మాట నిలబడుతుందా? ఎందుకంటే ఆయన మంత్రి కాబట్టి ఆ హోదాలో ఉపాధ్యక్షుడిగా ఉన్నారు కానీ వ్యక్తిగా కాదు కదా. కాబట్టి ముందు మంత్రి, తర్వాత హెచ్ఎండిఏ ఉపాధ్యక్ష బాధ్యత. ఉదాహరణకు ఆ పదవిలో ఎగ్జిక్యూటివ్స్ కూడా ఉండొచ్చు, సివిల్ సర్వెంట్స్ కూడా ఉండొచ్చు, వాళ్ళు ఈ మాట చెప్పడానికి అవకాశం లేదు కదా. అందువల్ల ఈడీ కూడా ఇందులో రంగప్రవేశం చేయటం కొత్త డైమెన్షన్, కొత్త కోణం. ఈడీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంటుంది. వాళ్ళు ఈయన అడిగినట్టు కొంత వ్యవధి ఇచ్చారే కానీ పూర్తిగా వాళ్ళేమీ ఉపసంహరించుకోలేదు. కాబట్టి గతంలో కవితను అరెస్ట్ చేసినప్పుడు సిబిఐ, ఈడీ ఉన్నాయి. ఇప్పుడు కేటీఆర్ విషయంలో కూడా ఈడీ రంగ ప్రవేశం చేసింది. సో ఇప్పటివరకు కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో ఉన్న ఈ కేసులోకి లేదా ఈ వివాద దీంట్లోకి చర్యల్లోకి ఇప్పుడు కేంద్రం కూడా ప్రవేశించింది. సో అటు బీజేపీ ప్రభుత్వం, ఇటు బీఆర్ఎస్ పూర్తి వ్యతిరేకంగా ఉన్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, వీటి మధ్యలో కేటీఆర్ చిక్కుకుపోయిన ఒక పరిస్థితి. కవిత పెద్ద క్రియాశీలంగా లేరు. కేసీఆర్ మరి ఇప్పుడైనా మళ్ళీ జనంలోకి వస్తారా? రెండోది, ఇద్దరు పిల్లల మీద కూడా ఇంత తీవ్రమైన కేసులు వచ్చి అరెస్టు, ఒక ఆమె అరెస్ట్ అయ్యి చాలా కాలం ఉండి బయటకు వచ్చారు. ఇంకొక ఈ కేటీఆర్ ఏమో అరెస్టు కావడానికి అన్ని పరిస్థితులు కనిపిస్తున్నాయి. అరెస్ట్ అయితే రాజకీయంగా మేలు జరుగుతుంది, లేకపోతే ముఖ్యమంత్రులు అవుతారు, జగన్ అయ్యాడు, చంద్రబాబు నాయుడు అయ్యాడు, రేవంత్ రెడ్డి అయ్యాడు, ఇలాంటి ఒక పెద్ద లిస్ట్ ఉంది. కానీ వీటికి ఏమీ ప్రాక్టికల్గా వచ్చేసరికి మళ్ళీ తీసుకునే జాగ్రత్తలు, అన్ని రకాలమైన ఫైట్స్ చేయాల్సిందే. ఏం జరుగుతుంది అనేది ఒకటి ఉంటే, బీఆర్ఎస్ ఈ ఎదురుదాడి నుంచి ఆత్మరక్షణ స్థితిలోకి పడిపోతుంది దీంతో అన్నది మటుకు నిస్సందేహం. ఇంకా దీనికి లాస్ట్ స్ట్రా అన్నట్టుగా చివరి దెబ్బ, దీనంతటికీ సూత్రధారిగా ఉన్న గతంలో ఉండిన గ్రీన్కో కంపెనీ, వీళ్ళు 55 కోట్లు బయటికి పంపిస్తే 42 కోట్లు గ్రీన్కో కంపెనీ బీఆర్ఎస్కు ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా విరాళం ఇచ్చారు అన్నది స్పష్టంగా కనిపిస్తుంది, కాదని లేని సత్యం ఇది. కాబట్టి ఇక్కడ క్విడ్ ప్రోకో జరిగింది అన్న మాట కూడా. ఇంకా ఒక ఆసక్తికరమైనది, గ్రీన్కో అన్నది చలమల శెట్టి అనిల్ది అని చెప్తున్నప్పటికీ దీని అన్ని వ్యవహారాలు చక్కబెట్టేది చలమల శెట్టి సునీల్. ఈ చలమల శెట్టి సునీల్ గతంలో వైసీపీ నుంచి, టీడీపీ నుంచి, మొదట్లో ప్రజారాజ్యం నుంచి కూడా, అంటే మూడు పార్టీల నుంచి పోటీ చేస్తున్నారు. హైదరాబాద్లో విభిన్న రాజకీయ పార్టీల వాళ్ళతో సంబంధాలు కలిగి ఉండి చాలా స్వల్ప కాలంలో, అంటే కొద్ది సంవత్సరాల్లోనే 1,00,000 కోట్ల దాకా ఈ ఇంధన రంగంలో ఆర్డర్లు సంపాదించారు. ఇవి ఒకేసారి 2022లో వాళ్ళు బీఆర్ఎస్కు విరాళం ఇచ్చారు, 2023లో మొదట్లో ఇది జరిగింది. ఇందులో ఎన్నికల సంఘం నిబంధనలు, నియమావళి అమల్లో ఉన్నప్పుడు మంత్రి పనిచేశారు, అప్పటి మంత్రి అన్నది కూడా ఒక కోణం. కాబట్టి ఇన్ని రకాలైన ఆరోపణలు కూడా కాదు, ఇవి స్పష్టమైన పత్రాలు. కొన్ని కేసుల్లో ఆయనే సంతకం పెట్టాడా, ఆయనే చెప్పాడా, దానికి ఆధారం ఏంటి? ఉదాహరణకు చంద్రబాబు మీద పెట్టిన స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన ద్వారానే జరిగిందని చెప్పడానికి నిర్దిష్టమైన ఆధారాలు లేవు. అందుకనే వద్దని కొంతమంది మంత్రులు చెప్పినా వినకుండా జగన్ చేశారు, దానికి మూల్యం చెల్లించారు. కానీ కేటీఆర్ ఇక్కడ నేనే ఇచ్చాను, నా ద్వారానే జరిగిందని చెప్తున్నప్పుడు, పైగా చెప్తున్న ప్రయోజనాలు, సంధానకర్తృత్వం అంతా ప్రైవేట్ సంస్థలది, కార్పొరేట్ సంస్థలది. కాబట్టి ఇప్పుడు నేనేం తీసుకోలేదు, నాకేం లాభం జరగలేదని ఆయన చెప్తున్నప్పటికీ జరిగిందో లేదో దర్యాప్తులో కదా తేలాలి అనే మాట తప్పకుండా వస్తుంది. సో ఈ కార్ రేస్ అన్నది కారు పార్టీకి చాలా సంకటంగా మారడం అన్నది, సవాల్గా పరిణమించటం అన్నది అనివార్యం. ఇంకా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దూకుడు ఎలా ఉంటుంది? న్యాయస్థానాలు ఏమన్నా ఉపశమనం కొంత ఇచ్చినా స్వల్పమే. హైకోర్టు కొట్టేసిన క్వాష్ పిటిషన్ను సుప్రీంకోర్టు ఆమోదించటం లేకపోతే దానికి అనుకూలంగా ఉండటం అన్నది మనం ఊహించలేము. దర్యాప్తు జరగనివ్వండి చెప్తారు వాళ్ళు. దర్యాప్తు జరిపేటప్పుడు అరెస్ట్ చేయాలా వద్దా అంటే చట్టరీత్యా అరెస్ట్ చేయడం తప్పనిసరి కాదు. ఇది తప్పకుండా అరెస్ట్ చేస్తేనే విచారించలేము అంటే తప్ప. కానీ ఇక్కడ రాజకీయ నిర్ణయాలు ఇట్లాంటి వాటిని ఎక్కువగా నడిపిస్తున్నాయి కాబట్టి అరెస్ట్ చేయటమే, అరెస్ట్ కావటమే ఎక్కువగా జరగవచ్చు.